ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఆంధ్రాలో లోకేష్ బాబు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇట్లా చాలా వాళ్ళకు చేస్తున్నారు. లోకేష్ గారు కూడా చాలా వాళ్ళు మన పాదయాత్రలు చేసి ఇవన్నీ చేసి కూడా చాలా బాగుంది, బాగా చేసిండు. బాగా పబ్లిక్ కూడా ఆయన మాట్లాడే విధానం కానీ అవి కానీ కూడా బాగా వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక జైలు పోవడం, అవి సానుభూతి రావడం, కమ్మస్ అందరు ఒకటి కావడం, మళ్ళీ క్యాస్ట్ అంతా ఒకటి కావడము, అలాగే పోతే కొంచెం సానుభూతి పరులు కూడా పెరగడము ఆంధ్రలో, ఇట్లాంటివన్నీ జరుగుతాయని. పవన్ కళ్యాణ్ కూడా మైలేజ్ ఎక్కువనే ఉంది. ఆయనకి ఏంటంటే యూత్ కానీ అవి కానీ కూడా బాగానే ఉంది. జనసేన కూడా కొద్దిగా పుంజుకుంది, ఎందుకంటే పార్టీని వదిలేయాలి అన్నలాగా ఇప్పుడు అది కూడా బాగానే నడుస్తుంది. కానీ ఇప్పుడు వచ్చిన పరిస్థితి ఏంటంటే అక్కడ ఇప్పుడు బీజేపీ కూడా వాళ్ళతో సపోర్ట్ ఉంది. ఇప్పుడు BJP and Janasena and TDP ఈ పార్టీలు కలిపి ఈ పోటీ చేస్తాయి కాబట్టి అంటే గెలుస్తారని కాదు, తగ్గపోరే ఉంటది ఇద్దరికి. అంటే ఇట్లా చాలా బాగానే ఉంటది ఇప్పుడు అక్కడ పరిస్థితి ఆంధ్రలోని. కానీ ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పుడు ఆంధ్రలో చూస్తేమో ఇప్పుడు జనాలందరూ కూడా రాజీనామా చేసి టీడీపీ నుండి వైసీపీకి పోవడము, అలాగే వైసీపీ నుండి రాజీనామా చేసి కాంగ్రెస్ టీడీపీకి రావడము, కొంతమంది సీట్లు రాని వాళ్ళకు అటు ఇటు రాని వాళ్ళకు ఎక్కడ సీట్లు దొరకని వాళ్ళ పరిస్థితి కూడా ఇప్పుడు చాలా తీవ్రంగా ఉంటది. వాళ్ళందరూ కూడా ఎటు పోవాలో ఏందని ఆలోచించే ఆలోచన విధానంలో పడిపోయారు. ఎలక్షన్ చూస్తేమో దగ్గర వచ్చినాయి, ఇప్పుడు పరిస్థితులు ఏమో చాలా కోలుకోవాలి అక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ అనేది చూసుకోవాలి, మళ్ళీ అక్కడ ప్రజల్ని ఐక్యమ చేయాలి, మళ్ళీ ప్రజలతోటి కూడా మీరు నమ్మకం అనేది భరోసా అనేది కల్పించాలి. ఇవన్నీ కూడా ఉంటే ఇప్పుడు టీడీపీ కూడా మరి ఏమి ఇస్తుంది ప్రజలకు, ఏం చేస్తుంది అనేది కూడా భరోసా అనేది ఉండాలి. ఇప్పుడు మరి అక్కడ ఆంధ్రలో ఎలా ఉంటది ఏంది అనేది ప్రజలు ఒక నలుగురు ఐదుగురు అనేది కాదు. ఇప్పుడు అక్కడ ప్రజలకు ఏం ఇస్తాడు హామీ చంద్రబాబు నాయుడు, మరి ఏమి నమ్ముతారా లేదా, పవన్ కళ్యాణ్ నమ్ముతారా లేదా, బీజేపీ పార్టీ నమ్ముతారా లేదా అనేది ప్రజల దృష్టిలో ఉంది. ప్రజలు ఏం చెప్తారా ఏంటిది అనేది వాళ్ళ దృష్టిలో పట్టుకుని వాళ్ళ ఏం చేస్తారనేది చూసి వాళ్ళ నిర్ణయాన్ని బట్టి ఆ యొక్క కార్యక్రమం జరుగుతుంది. దాన్ని బట్టి మనం ఏం చేయాలి ఏంది అనేది ఉంటది. కాబట్టి ఈసారి కొద్దిగా ఎలక్షన్లు ఆంధ్రలో తప్పుగానే ఉంటది పరిస్థితి. పబ్లిక్ కూడా నమ్ముతారా నమ్మరా చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ ని, లోకేష్ బాబుని, బీజేపీని నమ్ముతారా లేదా అనేది ప్రజలు కావాలి. ఇప్పుడు ప్రజలలో ఎలా ఉంటది ఏంది అనేది చూడాలి. ఎందుకంటే వైసీపీ కూడా తగ్గపోరే ఉంది, అవిటి కూడా అభివృద్ధి బాగానే చేశాము అని ప్రజలలో చొచ్చుకుపోయింది ఇప్పుడు. ఎందుకంటే మెయిన్ మెయిన్ వాళ్ళందరినీ కూడా ఎగరగొట్టిండు. అది ఇంకొక ఎపిసోడ్ లో మాట్లాడదాము ఇప్పుడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి గెలుస్తారా గెలవరా ఏంది అనేది ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు బాగా తగ్గపోతుంది కాబట్టి చూద్దాం. Over to Pknews95.